Sir, India reaction కోసం ఏమైనా వెయిట్ చేస్తారా ఎవరైనా? ఇండియా ఏమైనా రియాక్ట్ అవుతుందా ఈ విషయంలో?
ఇండియా రియాక్ట్ అయిందమ్మా, రెస్పాండ్ అయింది. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు దాని గురించి చెప్పారు. అక్కడ అన్ఫార్చునేట్ సిచ్యుయేషను, అటువంటి అక్కడ ఏదైనా సరే మేము I will మా కాల్ ఏదైనా సరే మేము ఇస్తా ఉన్నాం. బట్ వ్యతిరేకించడం, సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే అది యుఎన్ఓ ఫస్ట్ డిసైడ్ చేసి చెప్పాలి ఫస్ట్.
యా, ఇన్వాల్వ్ అవ్వదా సార్ యుఎన్యూ అంటే?
ఈ ఖచ్చితంగా అది తను కూడా ప్రెసిడెంట్ అడుగుద్దమ్మా, ఎందుకు చేసామని రేపు పొద్దున అడుగుతుంది. దాని కాల్ ఉంటుంది, అక్కడ మీటింగ్ జరుగుతుంది, జనరల్ బాడీ మీటింగ్ జరుగుద్ది, గవర్నమెంట్ బాడీ మీటింగ్ జరుగుతుంది, అండ్ వీటో పవర్స్ కూర్చుంటాయి, ఖచ్చితంగా నడుస్తాయి. మనం India is a member of the general body. ఇప్పుడు గవర్నమెంట్ బాడీలో మన ఇండియా మెంబర్ ఉన్నాం, మనం సెక్యూరిటీ కౌన్సిల్లో మనం ఒక మెంబర్, మనం కూడా వాయిస్ ఇస్తాం, ఇండియా ఇస్తాం. మనకు 6,000 కోట్లు రావాలమ్మ అక్కడి నుంచి, ఎందుకంటే మన ఆయిల్ అక్కడ కొనుక్కోవడం జరిగింది, మనకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి అక్కడి నుంచి. అండ్ అది కాకుండా అనేకమైన ఎకనామికల్ రిలేషన్షిప్, మనం ఓఎన్జీసీ అక్కడికి వెళ్ళి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది, ఇప్పుడు ట్రైనింగ్ ఆగిపోద్ది. అనేకమైన రిలేషన్షిప్ ఉన్నాయి. బట్ అంత పెద్ద ఎఫెక్ట్ ఏమీ అయిపోదు కానీ బట్ మనకి కాషియస్ అది కొంచెం, మనకి కొంచెం అమెరికా అగ్రస్థానానికి వెళ్ళిపోయేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం మన మీద ఇంటర్ఫియరెన్స్ పెరుగుతుంది వాళ్ళకి.
అవును.
ఏ రకంగా ఇంటర్ఫియర్ అవుతుందో తెలియదు మనకి. లక్కీగా unlucky Russia is behind us as of now. మన ప్రెసిడెంట్ని ఎక్కడికి ఏ కంట్రీకి వెళ్ళనివ్వకుండా చేయమంటే ప్రెసిడెంట్ ఇండియా వచ్చాడు.
యా.
ఇండియా యాత్ర చేయటం అనేది మనకు కొంచెం ప్లస్ అయింది. దానివల్ల చైనా కొంచెం సానుకూలంగా ఉంది యాజ్ ఆఫ్ now. అందుకని పెద్దంత ఎఫెక్ట్ ఏం లేదు, అంతగా మనం భయపడిపోవాల్సిన, అమెరికా అంటే భయపడిపోవాల్సిన పరిస్థితి కూడా ఏం లేదు.
సార్, ఇప్పుడు నేచర్ రిసోర్సెస్, ఇప్పుడు ఆయిల్ నిల్వలు ఉన్నాయి కంట్రీలో వెనిజులాలో, కాకపోతే న్యూక్లియర్ వెపన్స్ అవేవి లేవు. ఇప్పుడు యుఎస్ చుట్టూ ఉన్న కంట్రీస్ అన్నీ కూడా అలర్ట్గా ఉండాలా? అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఇలాంటి ఆరోపణలు వేసేసి నేచర్ రిసోర్సెస్ అన్నింటినీ కూడా దోచుకెళ్ళే అవకాశం ఉంటుందా?
ఉంటుంది. మెక్సికో ఒకటి ఉంటుంది, క్యూబా ఒకటి ఉంటుంది, అండ్ కొలంబో ఒకటి ఉంది. క్యూబా అయితే మరీ అది చిన్న కంట్రీ అండ్ అది కమ్యూనిస్ట్ కంట్రీ. మెయిన్ ఏంటంటే కమ్యూనిస్ట్ కంట్రీస్ మీద, సోషలిస్ట్ కంట్రీ మీద రియాక్షన్ ఉంది. Cuba is a socialistic country. ఇప్పుడు వార్నింగ్ క్యూబా కూడా ఇచ్చాడు. క్యూబాకి అమెరికాకి టర్మ్స్ ఉండవు, ఎందుకంటే అది రష్యాని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. క్యూబా కొంచెం థ్రెట్ ఉంటుంది, అండ్ మెక్సికోకు ఉంటుంది, అండ్ లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ పెరు లేక్ ఉంటుందమ్మా వాళ్ళకి, ఆ పెరు లేక్ అవతల ఉండే కంట్రీస్ కొంచెం ఇబ్బందులు ఉంటాయి ఆ లాటిన్ కంట్రీస్ అమెరికన్ కంట్రీస్కి. వాటితోటి కొంచెం, ఎందుకంటే ఫస్ట్ నుంచి తన ప్రెసిడెంట్ అయిన దగ్గర నుంచి చెప్తున్నాడు, నా ఆక్యుపేషన్ ఎక్కువ ఉంటుంది అన్నాడు. ఫస్ట్ నేను చాలా కంట్రీస్ని ఆక్యుపై, ఐర్లాండ్ నా దాంట్లో, ఐస్లాండ్ నా దాంట్లో కలిపేసుకుంటున్నాను అన్నాడు.
అవును.
అట్లాగే అతను అన్నదాన్ని ఒకటి ఒకటి ప్రాక్టికల్గా చేసి చూపించాడు. అత నెక్స్ట్ మిగతా ఏ కంట్రీస్లోకి వెళ్తుందన్న చూడాలి ఖచ్చితంగా. కెనడాని కలిపేసుకుంటా అన్నాడు ఒక స్థాయిలో. కాకపోతే కెనడా తర్వాత
సార్, ఇప్పుడు ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఆయన చూపిస్తున్న విధానాలు ఏవైతే ఉన్నాయో యుఎస్లో కూడా వ్యతిరేకత కొంచెం వచ్చేసింది. ఇలాంటి వాటి వల్ల అక్కడ పబ్లిక్ ఏమనుకుంటారు బేసికల్గా?
US president full term president అమ్మ, అతను తప్పించడానికి ఇంపీచ్మెంట్ అన్నది లేదు. కాంగ్రెస్లో ఏదైనా గట్టిగా గొడవ పెడతారేమో. ఇప్పటివరకు ఇది కాంగ్రెస్ పర్మిషన్ కూడా తీసుకోలేదు తన. కాంగ్రెస్కి ఇప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది. కాంగ్రెస్కి ఏ సమాధానం చెప్పాలో చూడాలి. ఫుల్ మెజారిటీ లేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్లో అతను వ్యతిరేకత వస్తుంది. And
Trump ఉన్నాడు కాబట్టి ఈ యాక్షన్ జరిగింది అనుకోవచ్చా?
yes, that's true. Obama ఉంటే జరుగుండకపోవచ్చు. ఒబామా కానీ లేకపోతే మిగతా ఎవరున్నా సరే ఇటువంటిది చేయరు. ట్రంప్ ఉన్నాడు కాబట్టి బైడెన్ కూడా ఇటువంటి పనులు ఎప్పుడు చేయలేదు. బైడెన్ కూడా సాఫ్ట్ హ్యాండెడ్గా వెళ్ళాడు తన. ట్రంప్ ఫస్ట్ నుంచి అగ్రెసివ్గానే ఉన్నాడు. ట్రంప్ వల్ల జరిగిందని చెప్పచ్చు.
ఇప్పుడు చైనా.